సుకన్య సమృద్ధి యోజన. ఈ రోజు ప్రభుత్వం నిర్వహిస్తున్న సుకన్య సమృద్ధి యోజన గురించి తెలియజేస్తాము. అవును, ఈ పథకాన్ని భారత ప్రభుత్వం నిర్వహిస్తోంది. తద్వారా కుమార్తెల భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది, వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది మరియు వారు మంచి విద్యను పొందగలరు. కానీ పేద కుటుంబాలు వారికి చదువు చెప్పించలేక మంచి భవిష్యత్తును కల్పించలేకపోతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. మరియు ఈ పథకం కింద 10 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న కుమార్తెలకు డబ్బు లభిస్తుంది. కాబట్టి ఈ పథకం గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. 0.250 నుండి 1.5 లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు మంచి వడ్డీ కూడా వస్తుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు మరియు అప్లికేషన్ ప్రాసెస్ గురించి క్రింద తెలియజేశాము. ప్రయోజనాలు. మేము సుకన్య సమృద్ధి యోజన ప్రయోజనాల గురించి మాట్లాడినట్లయితే, మీరు ఈ స్కీమ్లో ప్రతి నెల సుమారు రూ. 1333 చెల్లించి సంవత్సరానికి 16,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 15 సంవత్సరాలలో సుమారు 2,40,000 రూపాయలు పెట్టుబడి పెట్టబడుతుంది. అప్పుడు మీరు ఈ పెట్టుబడిపై సుమారు 5,00,880 రూపాయలు వడ్డీని పొందుతారు. ఈ డబ్బుతో మీరు మీ కూతురికి బాగా పెళ్లి చేసుకోవచ్చు లేదా ఆమె చదువుపై కూడా బాగా పెట్టుబడి పెట్టవచ్చు. ఆడపిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలనేదే ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ఖాతా తెరవడం ఎలా? సుకన్య సమృద్ధి యోజనలో ఖాతా తెరవడానికి మీ కుమార్తె వయస్సు కనీసం 10 సంవత్సరాలు ఉండాలి. ఖాతాను తెరవడానికి కుమార్తె తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తప్పనిసరిగా భారత పౌరులు అయి ఉండాలి. దీనితో పాటు ఆడపిల్ల జనన ధృవీకరణ పత్రం, తల్లిదండ్రులు లేదా సంరక్షకుల గుర్తింపు కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఈ ఖాతాను మీ దగ్గరలో ఉండే బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్లో కూడా ఓపెన్ చేయవచ్చు.